రాజుగారికి అప్పగిస్తున్నాను. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
జీసస్ క్రైస్ట్ వీర్లపాడు మండల పాస్టర్ ఫెలోషిప్ ఈ రీతిగా జరగటానికి దైవజనుల యొక్క ప్రార్థనలు, అదేవిధంగా కమిటీ వారి యొక్క కృషి, అందుకంటే ముఖ్యంగా దేవుని యొక్క సహాయం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
అయితే ఈ ఈరోజు ఆత్మదేవుడు ఒక మాట మనకు తెలియచేస్తుండగా మనం అందరూ శ్రద్ధగా విందాం. ప్రతి దైవజనుడుకు కూడా దేవుని ప్రేమ ఉండాలి. ప్రతి దైవజనుడిలో మనుషుల ప్రేమ కాదు, కులస్తుల ప్రేమ కాదు, బంధువుల ప్రేమ కాదు, ఏమండి, లోక సంబంధమైన ప్రేమ కాదు. ప్రతి దైవజనుడిలో దేవుని ప్రేమ ఉన్నప్పుడు ఫెలోషిప్ అది ముప్పుదంతులుగాను అరుదంతులుగాను నూరంతులుగాను బహుగా ఫలిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
రెండవది, ప్రతి దైవజనుడు ప్రతి దైవజనురాలు దేవుని దగ్గర నేర్చుకోవలసినవి చాలా ఉన్నాయి. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో చూస్తే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేసేదనని చెప్పి, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి, నేను నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా కాడి ఎత్తుకొని
సరిగ్గా చదవాలండి, సగం చదివి సగం చదవటం కాదు.
నా దీన మనసు గలవాడను
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక ఆ మీ మీద నా కాడి ఎత్తుకొని చాలు, నా యొద్ద నేర్చుకొనుడి.
గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
ఎవరి యొద్ద నేర్చుకోవాలి మనం?
ఆ దేవుని
దేవుని సేవకులం, దేవుని సేవకురాండ్రము కనుక మన మీద ఆయన కాడి ఎత్తుకొని ఆ సజీవుడైన దేవుని యొద్ద నేర్చుకోవాలి. ముప్పై ఐదు సంవత్సరాలు నేను దేవుని సేవలోకి వచ్చి, అయితే ఇంకా ఇప్పుడు కూడా దేవుని దగ్గర నేర్చుకుంటూనే ఉన్నా. ఒక పావుల వంతు కూడా నాకు బైబిల్లో కొన్ని విషయాలు తెలియవు. అనేకమైన సంగతులు మరి అర్థము కాని ఉంటాయి. ఈ అర్థము కాని సంగతులు ఆయన సన్నిధికి వెళ్ళి మోకాళ్ళ మీద ఉండి, ప్రభువా ఇది నాకు నేర్పించు, ఇందులో ఉన్న భావాలు అర్థాలు తెలియచేయి ప్రభు అని ప్రభువుని అడగటం, ప్రభు దగ్గర నేర్చుకోవటం. చూడండి, ప్రతి సేవకుడు ప్రతి సేవకురాలు ముందు చప్పట్లు కొట్టడం నేర్చుకోవాలి. కొంతమందికి చప్పట్లు కొట్టడం చేత కదండి.
ఆ పాట ఎట్టుపోతుందంటే చప్పట్లు సరిగ్గా కొట్టకపోతే పాడే వ్యక్తి యొక్క శృతి కూడా దాటిపోతుంది. చప్పట్లు కొట్టడం నేర్చుకోవాలి. రెండవది డ్రమ్స్ వాయించటం నేర్చుకోవాలి, వాయిద్యములు వాయించటం నేర్చుకోవాలి. ట్రైనింగ్లో మొదటిగా సేవకులకి తరబీదిచ్చేటప్పుడు చప్పట్లు కొట్టడం, గజ్జలు ఎలా ఊపాలో, కంజలు ఎలా కొట్టాలో, డ్రమ్స్ ఎలా కొట్టాలో ఇవి నేర్పిస్తారు. ఇవి నేర్చుకోవాలి. రెండవది వాయిద్యములు వాయించటం నేర్చుకోవాలి. మూడవది పాట ఎలా పాడాలో నేర్చుకోవాలి. ఎట్ట పడితే అట్ట పాడేయటం కాదు, నేర్చుకోవాలి. మూడవది పాటలు నేర్చుకోవాలి. నాలుగవది వర్షిప్, ఆరాధన చేయటం కూడా నేర్చుకోవాలి. కొంతమందికి ఆరాధన చేయటం కూడా మరి అర్థం కాదు. ఇక నిలబడిన సేవకుడు పాట పాడుతున్నప్పుడు అక్కడున్న విశ్వాసులు కానీ అక్కడున్న సేవకులు కానీ ఈ పాట పాడుతున్న వ్యక్తిని అనుసరించాలి కానీ ఈ పాట పాడుతున్న వ్యక్తికి ముందుగా వెళ్ళిపోతే ఆ ఆరాధన కొలాప్స్ అయిపోతుంది. నేర్చుకోవాలండి, ఇవన్నీ నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకోకుండా చాలా మంది రెడీమేడ్గా వచ్చేసి ఆ మరి ఆ నేను పాడతానంటారు, ఆ పాట ఏమో అంత ఇంపుగా ఉండదు. నేను ప్రార్థన చేస్తానంటారు, ఆ ప్రార్థన ఎలా ముగించాలో అర్థము కాదు. నేను ఆరాధన చేస్తానంటారు, ఆరాధన చేసేటప్పుడు ఆత్మతో నింపబడుతున్నప్పుడు దాన్ని చంపేస్తారు, కట్ చేస్తారు. నేర్చుకోవాలి. తర్వాత వాక్యము, వాక్యము కూడా ఎలా చెప్పాలో నేర్చుకోవాలండి. ఎలా చెప్పాలో నేర్చుకోవాలి. యోహాను గారు తన శిష్యులకు ప్రార్థన నేర్పుతూ ఉంటే ఆ విషయాలు విన్నటువంటి యేసు ప్రభు శిష్యులు కూడా యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా యోహాను గారు తన శిష్యులకు ప్రార్థన నేర్పుతూ ఉన్నాడు, మరి మాకు నేర్పమన్నప్పుడు యేసు ప్రభులు వారు ఆ శిష్యులకు ప్రార్థన ఎలా చేయాలో నేర్పారు నేర్పారు నేర్చుకున్నారు వాళ్ళు.
నేర్పాడు.
మరి మనం ఏం నేర్చుకుంటున్నాం? ఏమి నేర్చుకుంటున్నాం మనం? ఇంకొకటి, మనం సమయానికి ప్రార్థనా స్థలానికి రావటం నేర్చుకోవాలి. ఒక సేవకుడు నాతో అన్నాడు, అతనికి పిలుపు లేదు, సమర్పణ లేదు, తరిపీదు కూడా లేదు. ఆయన నాతో అన్న మాట ఏమిటంటే, రాజుగారు మీకు తెలియదు కానీ నేను వచ్చాను అంటానికి చివరిలో వచ్చి చెయ్యి ఊపుతాడట. అది దేవునికి ఇష్టమైనది కాదండి, అలా చేయకూడదు. ఏ రోగి ముందు దిగునో ఆ రోగి బాగుపడుననే వాక్యంలో చూస్తున్నాం యోహాను సువార్త ఐదవ అధ్యాయములో. కాబట్టి మనం ముందుగా వచ్చి, అందుకే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘ బిడ్డలతో మాట్లాడాడు.
ముందుగా ఇచ్చి ఆయన దీవెనలు పొందగలవాడు ఎవడు? ముందుగా రావాలి, ముందుగా ఇవ్వాలి, ముందుగా మనం దేవుని సన్నిధిలో ఆ ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఇవన్నీ నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకున్నప్పుడు మనం ఒక పనివాడిగా తయారవుతాం, అలాగే దేవుని సేవకుడిగా తయారవుతాం. ఈనాడు చాలా మంది చోట చాలా చోట్ల చూస్తున్నాం, మరి ఏది నేర్చుకోకుండా కరపత్రాలు పట్టుకుని ఆ ఆ ఈదుల్లోకి వెళ్ళి ఆ ఊర్లోకి వెళ్ళి అవి ఇవి ఇస్తుంటుంటే ఈ కొంతమంది ఈ ఆ మత భ్రష్టులైనటువంటి వాళ్ళు వాళ్ళు నేర్చుకుని వాళ్ళు కొన్ని కొన్ని విషయాలు నేర్చుకుని వచ్చి ప్రశ్నిస్తుంటుంటే వీళ్ళు ఏం జవాబు చెప్పలేకపోతున్నారు. అందరు క్రైస్తవులు తరిమి కొట్టామంటున్నాడు ఒకడు, టైటిల్ పెడుతున్నాడు, మా మాటకు జవాబు చెప్పలేకపోయారు వీళ్ళు, బతుకుదెరువు కోసం వచ్చారంటున్నారు కొంతమంది. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయంటే నేర్చుకోనందువలన. ఏమి నేర్చుకుంటున్నాం? జనాలు ఆకర్షు ఆకర్షించుకునే విధంగా నేర్చుకుంటున్నాము, కానీ జనాలకు సత్యవాక్యాన్ని చెప్పే రీతిలో నేర్చుకోలేకపోతున్నాం. చూడండి, ఒక మాట దైవజనుడిగా తెలియచేస్తున్నాను. ఇవన్నీ నేర్చుకున్నటువంటి వారికి దేవుడు తప్పకుండా మేలు చేస్తాడండి. నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఐదో చరణంలో చూస్తే చక్కని మాట ఉంది అక్కడ. నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఐదో చరణంలో,
యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి
యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి
నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు.
ఆ నీవు మేలు చేసి ఉన్నావు. అందరూ చప్పట్లు కొడదామా?
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొట్టి ఆత్మదేవుని ఘనపరుచుకుందాం. కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి మేలు చేసి ఉన్నావు.
నీ మాట చేసి ఉన్నావు.
చూశారు, అంటే దేవుని మీద ఆధారపడి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని పని చేస్తున్న సేవకులకి దేవుడు ఏం చేస్తాడట? మేలే చేస్తాడు.
ఆమేన్.
కీడు ఏమాత్రము చేయడు. ఈనాడు ఇలాంటి కీడులు జరుగుతున్నాయంటే దేవుని మాట చొప్పున ఈ సేవకుడు నడవలేకపోతున్నాడని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతున్నది. అందుకన్నాడు యెహోవా, ఈ కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి, నా మాట చొప్పున కాదు, నా భార్య మాట చొప్పున కాదు, నా అన్నదమ్ముల మాట చొప్పున కాదు, మా అధికారుల మాట చొప్పున కాదు, మా బంధువుల మాట చొప్పున కాదు, కేవలం నీ మాట.
నీ మాట
ఎందుకంటే దేవుని మాట జీవపు ఊట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని మాట మన జీవితాలను మార్చి ఆత్మ సంబంధంగా స్థిరపరిచింది కనుక కేవలం నీ మాట చొప్పున నీ సేవకునికి. ఎవరు సేవకులు అండి?
దేవుని దేవుని సేవ.
మనం ఎవరు సేవకులం? మరి నాడు రాజకీయ నౌకర్లు అవుతున్నారు.
రాజకీయ నౌకర్లు అవుతున్నారండి, ధనవంతులకు నౌకర్లు అవుతున్నారండి, కొంతమంది ఉద్యోగస్తులకు నౌకర్లు అవుతున్నారండి.
మొత్తం అయ్యే చెబుతున్నారయ్యా.
అది చాలా దౌర్భాగ్యం. ఇక్కడ మనం దేవుని సేవకులం. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది.
సేవ
తమ్ముడు చక్కగా పాడతాడు ఈ పాట.
పాడనా?
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
దేవుని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా.
హల్లెలూయా.
సేవకుని యొక్క భాగ్యము గొప్పది.
ఆమేన్.
తమ్ముడు దివా మరి దివాకర్ దివాకర్ దయాకర్ దయాకర్ ఉన్నాడు, చాలా సంవత్సరాల నుంచి పరిచయం.
దయాకర్ దయాకర్
కానీ ఆ మరి తమ్ముడు చక్కని స్వరాలతో పాడతాడు, తబలా వాయిస్తూ పాట పాడుతూ ఉండేవాడు గతంలో. చక్కగా దేవుడు ఆ నేర్పినవన్నీ నేర్చుకున్నాడు, సేవకుడయ్యాడు. ఏమండి, సేవకుడయ్యాడు, కొన్ని ఆత్మలు సంపాదించాడు. మరి ఎక్కడెక్కడో మరుగై ఉన్నాడని ప్రభాకర్ అయ్య గారు ఆయన తీసుకొచ్చాడు బయటికి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మంచి గాయకుడు. మీరు ఎవరన్నా మీటింగ్స్ ఏర్పాటు చేసుకుంటే ఆ సువార్త గాయకులుగా ఏర్పాటు చేసుకోండి. తమ్ముడు కిషోర్ ఉన్నాడు. కిషోర్ సొంత రచయిత, చక్కని పాటలు, ఆత్మసమ ఉద్యమంతో కూడిన పాటలు ఆ తమ్ముడు పాడతాడు. కాబట్టి అంటే ఇంకొక విషయం చెప్తున్నాను, పనివాడి జీతానికి పాత్రుడు కనుక ఆ సింగర్లు అయితే పాతి వేలు అడగొచ్చు, పదివేలు అడగొచ్చు, ఐదు వేలు అడగొచ్చు, రెండు వేలు అడగొచ్చు. మరి సింగర్లు ఏం అడగరు, అడగరని అలా అనుకోకుండా గిఫ్ట్గా కానుక పెట్టి పంపించండి.
నేను పెట్టలేదు.
అది మీకు ఆశీర్వాదం, అది మనకు దీవెన, అది మనకు దీవెన.
దీవెన.
అందుకే ఎక్కడున్నాడు కీర్తనకారుడు ఏమంటే, యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు
నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు చేసి ఉన్నావు.
చేసి ఉన్నావు,
చేసి ఉన్నావు. నెక్స్ట్,
నేను నేను నీ ఆజ్ఞల యందు
నేను నీ ఆజ్ఞ యందు నమ్మి
నేను నీ ఆజ్ఞల యందు,
ఉన్నాను.
నమ్మిక ఉంచి ఉన్నాను.
నమ్మిక ఉంచి ఉన్నాను.
ఇక్కడ ఆగుదాం. నేను నీ సేవకుడికి నువ్వు మేలు చేశావు. నిజమే, దావీదు గొర్రెల కాపరండి. దావీదు తన తల్లిదండ్రులు ఏమని మిలిటరీలో ఉద్యోగస్తుడికి పనికిరాడని మిలిటరీలో ఏమని అలా అన్నలందరినీ కూడా మిలిటరీలో చేర్చాడు. ఎవ చూడండి, దావీదు యొక్క తండ్రి, దావీదు యొక్క తండ్రి అన్నలను మిలిటరీలో ఉద్యోగస్తులుగా చేర్చాడు. కానీ దావీదును మాత్రం, రేయ్ నువ్వు ఎందుకు పనికిరావు, కత్తి పట్టుకోవడానికి పనికిరావు, ఈటి పట్టుకోవడానికి పనికిరావు, ఎందుకు పనికిరావు, కాబట్టి నువ్వు గొర్రెలు కాసుకోవడానికి పనికొస్తావు, గొర్రెలు కాసుకోవడం పోరా అన్నాడు. ఆయన గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు. మరి ఇలాంటి గొర్రెలు కాసుకుంటున్నటువంటి వ్యక్తిని దేవుడు ప్రేమించి, దేవుడు ప్రేమించి దేవుని సేవకునిగా అభిషేకించి, ఆత్మతో అభిషేకించి అదే విధముగా సింహాసనం ఎక్కించి, అదే విధముగా రాజ్య పరిపాలన చేసే యోగ్యత ఇచ్చాడు. కనుక ఆ విషయాన్ని తెలుసుకున్న కీర్తనకారుడు, నీ సేవకునికి నువ్వు మేలు చేశావు, అయితే నేనేం చేయాలి? నీ ఆజ్ఞల యందు నమ్మిక.
నమ్మిక.
ఏమండి, ఈనాడు కొంతమంది కులం మీద నమ్మకం పెట్టి ఆ కులంలోకి వెళ్ళి సేవ చేస్తున్నారు. అది దేవుని ఆజ్ఞల మీద నమ్మకం ఉంచటం కాదండి. బంధువుల మీద నమ్మకం పెట్టి బంధువుల యొద్దకెళ్ళి సేవ చేస్తున్నారు. అది దేవుని ఆజ్ఞల మీద ఉన్న నమ్మకం కాదండి. కాబట్టి కీర్తనకారుడు ఏమంటున్నాడు, మాట మరొకసారి చదువుకుందాం. నీ ఆజ్ఞల మీద
నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను.
అది. మరి మనం దేని మీద నమ్మకం ఉంచాం? మా ఇంటి పేటోళ్ళు అయితే పది మంది కోరుతారులే, ఆ పది మంది పెట్టుకుని ఏదో సంఘం కట్టుకుంటానని ఆ నమ్మకం నీకుంటే దేవునికి ఇష్టమైనది కాదు. మా ఊరు అయితే ఓ పది మందిని ఏర్పాటు చేసుకుని నా తెలివిని బట్టి వాళ్ళని చూసుకుంటూ ఏదో సేవ చేస్తున్నాను అనుకుంటే అది దేవునికి ఇష్టమైనది కాదు. దేవుని ఆజ్ఞ మీద నమ్మకం ఉంచాలి. దేవుని ఆజ్ఞల మీద ఎవరైతే నమ్మకం ఉంచుతారో వారు తప్పకుండా దీవించబడతారండి, వారు తప్పకుండా ఆశీర్వించబడతారు. ఈనాడు సేవకులు ఏమని జలగవలే ఇమ్ము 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 అంటూ తీసుకుంటూనే ఉన్నారు. ఇచ్చే సేవకులుగా ఉన్నామా మనం? పుచ్చుకునే సేవకులుగా ఉంటే మేము నేర్చుకున్నాము, కానీ ఇచ్చే సేవకులుగా ఉన్నామా? ఈ సమయంలో మీకు ఒక విషయాన్ని చెప్తున్నాను. కంచికచర్ల మండలంలో కొంతమంది పాస్టర్లు వచ్చి, పాస్టర్ గారు మీరు ప్రెసిడెంట్గా మీరు ఉండాలి, గతంలో ప్రారంభించింది మీరే, కాబట్టి మీరుంటే కొంతమంది ఆ సమకూర్చబడతారని వచ్చి వారు చెప్పినప్పుడు నేనన్నా, నేను మాత్రం రాజకీయ నాయకుల దగ్గరికి రాను, శాలువాలు కప్పను, దండలు వేయను, బక్కులు ఇవ్వను. ఒక సేవకుల దగ్గరికి వెళ్దామంటే నేను వస్తాను, ఒక దెయ్యం పట్టి దగ్గరికి వెళ్దామంటే వచ్చి ప్రార్థన చేస్తాను అని చెప్పిన తర్వాత వాళ్ళు ఒప్పుకున్నారు, ప్రెసిడెంట్గా చేశారు. చేసిన తర్వాత అక్కడ కొన్ని కొన్ని కార్యాలు చేస్తున్నాం దేవుని ప్రేమలో. అంతకుముందు చేశారనుకోండి, ఈ కార్యాలు చేస్తున్నాం. సేవకులకు సహకరించటం, సేవకులకి మరి సపోర్ట్ చేయటం, సేవకులకి కొంత అండగా నిలబడటం, ఈ పరిచర్య చేస్తూ చేస్తూ చేస్తుంటుండగా చేసినందువలన మన జేబులో, మన పర్సులో, మన బ్యాంకులు ఉన్నాయి తరిగిపోతుంటాయి, తరిగిపోతుంటాయి. ఒక ఆయన లెక్కేశాడు, ఇంచుమించు నువ్వు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టావన్నాడు.
నేను ఏది ఆశించి పెట్టలేదు, నా దేవుని మహిమ కొరకు మాత్రమే చేస్తున్నానని చెప్పాను. అలాంటిదే సొంతంగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అన్నాడు. నాకు సొంతంగా డబ్బు కట్టుకోవడం అవసరం లేదు, నా దేవుని పని నిమిత్తమే చేస్తానని చెప్పాను. అలా చేస్తూ చేస్తూ ఉంటుడు ద్వారా మా రెండో అమ్మాయికి చక్కని ఉద్యోగం ఇచ్చాడు దేవుడు.
ఆమేన్. హల్లెలూయా.
మా మూడో అమ్మాయి ట్రిపుల్ IT చేస్తే క్యాంపస్ సెలెక్ట్ అయింది. ఇటీవల మన జనవరిలో జాబులో జాయిన్ అయింది సెంట్రల్ గవర్నమెంట్లో. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, దేవుని ప్రేమలో మొదటిగా చెప్పాను ప్రేమ కలిగి ఉండాలని. దేవుని ప్రేమలో మనం ఈ పరిచర్య చేస్తున్నప్పుడు దేవుడు మనకు చేయవలసిన ప్రతి పని కూడా చేస్తూనే ఉంటాడు. ప్రతి పని కూడా చేస్తూ. అందుకే ఇక్కడ అన్నాడు, యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి మేలు ఆ చేసి ఉన్నావు.
చేయి చేసి ఉన్నావు.
మేలు చేశాడు. మనందరికీ దేవుడు మేలు చేశాడు. మరి మనం ఎవరికన్నా మేలు చేస్తున్నామా? మనం ఎవరికన్నా మేలు చేస్తున్నామా? ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. సేవకులమైన మనం తోటి సేవకుడి పైన ప్రేమ చూపాలి, తోటి దైవజనుడి పైన ప్రేమ చూపాలి. అందుకే నా యొద్ద నేర్చుకొనుడి, నా యొద్ద నేర్చుకొనుడి.
నేర్చుకోండి.
దేవుని యొద్ద మనం నేర్చుకోవాలి. దేవుడు ప్రజలను ఎలా ప్రేమించాడు, శిష్యులను ఎలా ప్రేమించాడు, అది మనం నేర్చుకోవాలి. ప్రేమించిన శిష్యులే వదిలి వెళ్ళిపోయినా, ప్రేమించిన ప్రజలే ఆ శిలువయ్యని కేకలు వేసిన అయినా కానీ ఆయన కల్వరి శిలువలో మొదటి కేక క్షమాయుక్తమైన ప్రార్థన కేక వేశాడు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
క్షమాయుక్తమైన ప్రార్థన కేక. మనం క్షమించే గుణ లక్షణాలు కలిగి ఉండాలండి. మనకు ద్రోహం చేసిన, మనకు అన్యాయం చేసిన, మనది దోచుకున్న మనలో ఏముండాలట? క్షమించే గుణ లక్షణం, ప్రేమి.